ఒక స్థానిక ఆరెంజ్ జ్యూస్ కంపెనీ 1000 టన్నుల నిండా నారింజ తొక్కలను పారబోసింది. అది కూడా పూర్తిగా బంజరుగా ఉన్న నేషనల్ పార్క్ లోపల భూమిపై. వినడానికి ఇది పూర్తిగా కాలుష్యంగా అనిపించింది. ప్రజలు చాలా ఫిర్యాదు కూడా చేశారు. చివరకు ఈ విషయంపై కేసు కూడా నమోదైంది. కొద్ది రోజుల తర్వాత ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ప్రజలు దాని గురించి మర్చిపోయారు. తర్వాత 16 సంవత్సరాలు ఆ నారింజ తొక్కలతో నిండిన భూమిని ఎవ్వరూ తాకలేదు. కానీ శాస్త్రవేత్తల బృందం అక్కడికి చేరుకున్నప్పుడు వారు చూసిన దృశ్యం వారిని ఆశ్చర్యపరిచింది. అసలు వాళ్ళు ఆ స్థలంలో ఏమి చూశారు? అందరినీ ఆశ్చర్యపరిచేలా అక్కడ ఏం జరిగింది? ఈ రోజు మనం ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం పదండి. ఈ కథ చాలా పాతది. వాయువ్య కోస్టారికాలో ఏరియా డి కన్జర్వేషన్ గ్వానాకాస్ట్ అనే ప్రాంతం ఉంది. ఈ నేషనల్ పార్క్ వివిధ రకాల జంతుజాలం, వృక్షజాల ప్రపంచానికి
అయితే ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఛానల్ నేమ్ కింద కనిపిస్తున్న ప్లే బటన్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.